ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురంలో టీడీపీ నేతలపై జనసేనతో పాటు పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులపై రెండు కేసులు నమోదయ్యాయి. గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేటకు చెందిన టీడీపీ నేతలపై కేసులు పెట్టారు. ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన అడ్డుకోవడంతో పాటు బైక్ హెడ్లైట్ పగలకొట్టి దుర్భాషలాడి బెదిరించారని జనసేన నేత మొయిల నాగబాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే సంఘటనలో తమ విధులకు ఆటంకం కలిగించారని Pithapuram అడిషనల్ ఎస్ఐ జానీ బాషా ఇచ్చిన ఫిర్యాదుపై మరో కేసు నమోదు చేశారు గొల్లప్రోలు పోలీసులు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పిఠాపురంలో టీడీపీ నేతలపై జనసేనతో పాటు పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులపై రెండు కేసులు నమోదయ్యాయి. గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేటకు చెందిన టీడీపీ నేతలపై కేసులు పెట్టారు. ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన అడ్డుకోవడంతో పాటు బైక్ హెడ్లైట్ పగలకొట్టి దుర్భాషలాడి బెదిరించారని జనసేన నేత మొయిల నాగబాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే సంఘటనలో తమ విధులకు ఆటంకం కలిగించారని pithapuram అడిషనల్ ఎస్ఐ జానీ బాషా ఇచ్చిన ఫిర్యాదుపై మరో కేసు నమోదు చేశారు గొల్లప్రోలు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందించి సిద్ధంగా ఉన్నారు. ఎస్ రాజేష్, ఏం జరిగింది? పిఠాపురంలో టీడీపీ నేతలపై జనసేనతో పాటు పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులపై రెండు కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Soni. ఏవైతే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఏవైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్సీగా ఉన్న నాగేంద్ర బాబు రెండు రోజుల పర్యటనలో భాగంగా ఒక్కసారిగా రెండు రోజులు కూడా టీడీపీ జనసేన వర్గీయుల మధ్య ఇద్దరి మధ్య కూడా మాటల యుద్ధం అయితే మొదలైన పరిస్థితి కనపడింది. అయితే ఒక్కసారిగా ఏవైతే టీడీపీకి సంబంధించి టీడీపీ జెండాలతో ఆ జై వర్మ అంటూ ఒక పక్క, మరో పక్క జనసేనకు సంబంధించి జై పవన్ కళ్యాణ్ అంటూ మరో పక్క, రెండు వర్గాల మధ్య అయితే ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఎమ్మెల్సీగా ఉన్న ఎవరైతే నాగేంద్రబాబు, హరిప్రసాద్, ఈ ముఖ్య నాయకులు అంటే జనసేనకు సంబంధించి ముఖ్య నాయకులు కూడా వీరంతా కూడా అభివృద్ధిగా అభివృద్ధి పనులు ఏవైతున్నాయో దాంట్లో ప్రారంభోత్సవంలో అయితే వెళ్ళే పరిస్థితిలో గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేట గ్రామానికి చెందిన టీడీపీ నేతపై శనివారం రాత్రి ఆ రెండు వర్గాల అంటే రెండు అంటే ఏవైతే ఈ ఇద్దరి మధ్య అయితే ఏవైతే ఘర్షణ వాతావరణం చోటు చేసుకుందో దీంతో దీనిపై అయితే గొల్లపాలెం గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే రెండు కేసులు అయితే నమోదు చేశారు. దీనికి సంబంధించి చిన్న జగ్గంపేటలో జరుగుతున్న రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తున్న ఆ తనను దుర్భాషలు ఆడుతూ దుర్భాషలు ఆడుతూ పాటు తన మోటార్ సైకిల్ ఉన్న అద్దాలు కూడా చిన్న చిన్న జగ్గంపేట చెందిన శ్రీరామ్ అప్పారావు మరో వ్యక్తి పగలగొట్టారని వన్నపూడికి చెందిన జనసేన నేత మోయిల నాగబాబు పోలీసుగా అయితే ఫిర్యాదు చేశారు. అయితే దీంతో ఏవైతే విచారణ చేపట్టిన పోలీసులు జనసేన నేత ఇచ్చిన ఫిర్యాదుపై అయితే టీడీపీ నేతలపై అయితే కేసును అయితే కేసు అయితే నమోదు చేశారు. ఇదే సంఘటనకు సంబంధించి జనసేన నాయకుడిని అడ్డుకునే వారిని నియంత్రిస్తుండగా తనపై కూడా దాడి చేశారని చెప్పి పిఠాపురం ఎవరైతే ఏఎస్ఐగా ఉన్న గొల్లప్రోలు పోలీసు సంబంధించి వారు కూడా ఫిర్యాదు చేశారు. అయితే దీంతో అయితే ఓ పక్క గొల్ల గొల్ల ఏవైతే గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో సంబంధించి జనసేనకు సంబంధించి జనసేన నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసు నమోదు చేశారు. మరో పక్క ఏవైతే అక్కడ స్థానిక ఏఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో మరో కేసు నమోదు చేశారు. అయితే ఏవైతే గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పక్క ఇద్దరు ఇద్దరు ఇచ్చిన దానిపై అయితే రెండు కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఒక్కసారిగా అంటే కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో రెండు వర్గాలపై అయితే కేసులు నమోదు చేయడంపై అయితే ఒక సంచలనంగా అయితే పరిస్థితి నెలకొని చెప్పి చెప్పుకోవచ్చు Soni.
Okay right okay right thanks for information Rajesh.